ఏం చేస్తున్నావు?
ఉప్మా సేమియా.
ఉప్మా. సాయంత్రం లంచ్ ఏంటిది?
సాయంత్రం లంచా మధ్యాహ్నం లంచా?
మధ్యాహ్నం.
ఏం చేయాలి? హలో అండి, నమస్తే, welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఒక్కొక్కరం అయితే లేచేసి ఫ్రెష్ అవుతూ ఉన్నాము, సండే కదా. ఇక నేనైతే ఈరోజు హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంక ఈరోజు పనులు అయితే ఉంటాయి కదా, ముందు ఇండ్లు వాకిలు అవన్నీ ఊడ్చేసుకొని బట్టలు డిష్ వాషర్లో బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి, నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి, మా వాషింగ్ మిషన్ అయితే కొత్త దానిలా పనిచేస్తుంది అనేసి. జస్ట్ 2500 తోటి మేమైతే వాషింగ్ మిషన్ కొత్తగా చేసుకున్నాం అనమాట. తెలియక ఎంత డబ్బులు వేస్ట్ చేసుకున్నాను అనేసి అనిపించేసింది. అక్కడికి రాణిగంజ్ వెళ్ళి అక్కడ స్పేర్ పార్ట్స్ అన్నీ చూసేటప్పటికి మనకి ఏదైనా కానీ అక్కడ అయితే ఉంటాయంట. మనకి ఏ వస్తువు కావాలి అన్నా కానీ మనం ఎలక్ట్రీషియన్ పిలిచి చేయించుకునే దానికన్నా కానీ డైరెక్ట్గా మనం వెళ్ళేసి వాళ్ళే చెప్తారు మనకి ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటిదని. ఒకసారి వాళ్ళు చెప్పేటప్పుడు మనం వీడియో కనుక చూసుకున్నాము అనేసి అంటే సరిపోతుంది. మేమైతే అలానే వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఈ ప్లగ్ దీంట్లో పెట్టాలి దీంట్లో పెట్టాలి అన్నప్పుడు వీడియో అయితే షూట్ చేసుకున్నాం మేము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్ ఫిట్ చేసేటప్పుడు కూడా అలానే మేము ఫిట్టింగ్ కూడా వీడియో చూస్తూ చేసుకున్నాం అనమాట. తెలియక ఇంత డబ్బులు వేస్ట్ చేసామా అనేసి అనిపించింది. అదంతా నిన్నటి దాంట్లో అయితే షేర్ చేసేసుకున్నాను కదా. ఇంక ఈరోజు సండే కదా,
ఈరోజు లంచ్ వచ్చేసి రాగి ముద్ద, ఇంకోటి చికెన్ కర్రీ.
చేయాలా అయితే. ఇంకా మార్నింగ్ టిఫిన్స్ వచ్చేసి ఈరోజు ఇదిగోండి రోస్టెడ్ సేమియా తోటి ఉప్మా అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. మా వారు అయితే ఊరు వెళ్ళారు అనేసి చెప్పాను కదా, రేపు అయితే వస్తారు ఆయన. ఇంకా నేను, పిల్లలు, అమ్మ, మేము నలుగురు మాత్రమే ఉన్నామన్నమాట. ఇంకా ఇంట్లో మగవాళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో తెలిసే ఉంటుంది కదా. ఇంకా అంత లేజీ లేజీగా ఉంది. ఆయన ఉంటే ఈ టైం కల్లా టిఫిన్ అయిపోయేది, కాకపోతే ఆయన లేరు కదా, ఊరెళ్ళారు. రేపు మార్నింగ్ కానీ లేకపోతే రేపు మధ్యాహ్నం కానీ వచ్చేస్తారు. ఇప్పుడు టిఫిన్ సెక్షన్ అయితే జరుగుతుంది అన్నమాట ఇంట్లో. టిఫిన్ అయిపోయిన తర్వాత పిల్లల్ని బయటికి పంపించేసి చికెను, అలానే కొన్ని ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే లేవు. రేపు పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేయడానికి కూడా ఏమి కూరగాయలు అయితే ఇంట్లో లేవన్నమాట. ఇక్కడ మనకి ఈరోజు పంజాగుట్టలో సంత అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళేసి కేవలం ఒక 2 వెజిటేబుల్స్ తీసుకురమ్మంటాను. ఎలాగో రేపు ఆయన మధ్యాహ్నం వచ్చేస్తారు కాబట్టి. ఇంకా ముందు టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ అయిపోయిన తర్వాత లడ్డు చెప్పాడు కదా రాగి ముద్ద అలానే చికెన్ కర్రీ చేయమన్నాడు. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ అయిపోయిన తర్వాత ఆ పని అయితే చేసేస్తా. ఫోటోలు అది వీడియో కాదు.
ఇగో అక్క నువ్వు వెళ్తారు కదా, ఫస్ట్ పెట్రోల్ కొట్టించా. పెట్రోల్ చూడు ఒకసారి, లేదా? పెట్రోల్ కొట్టించండి. పెట్రోల్ కొట్టించేసి పంజాగుట్ట వెళ్ళి చికెన్ తీసుకొని కేజీ చికెన్ తీసుకో. చికెన్ తీసుకున్న తర్వాత మనకి పంజాగుట్టలో సంత ఉండిద్ది కదా, అక్కడ బండి మీద టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేయండి ఒకసారి. చేసి రేపు క్యారేజ్ పెట్టాలిగా మీకు, క్యారేజ్లోకి ఏమో ఏమన్నా కూరగాయలు మీకు నచ్చిన కూరగాయలు తెచ్చుకోండి ఒక హాఫ్ కేజీ. డాడీ వచ్చిన తర్వాత డాడీ తీసుకొస్తాడు మళ్ళీ. తర్వాత ఇంకేం చేస్తారు, పాలు
పాల ప్యాకెట్ అటు పోతాం అని చెప్పి
అటు పడేయమనేసి చెప్పాను కదా.
మళ్ళా తల్లేమన్నా వచ్చిద్ది అనుకుంటా.
ఎలుక, ఇది ఎలుక పిల్ల.
అదే ఆ తల్లేమన్నా వచ్చిద్ది అనుకుంటా. వచ్చిందంటే మళ్ళీ అటు ఇటు మట్టి లోపల
సరే అర్థమైందా చెప్పింది? ఫోన్ చేయండి నాకు, మర్చిపోతే నాకు ఫోన్ చేయండి, నేను చెప్తా. షాంపూలు కూడా మర్చిపోకండి. ఫస్ట్ పెట్రోల్ కొట్టించుకోండి. సరే మరి జాగ్రత్తగా హెల్మెట్ పెట్టుకో, పోలీసులు ఉంటారు సండే. రే సమిదాకి బైక్. పిల్లల్ని అయితే వాటికి కావాల్సినవి అయితే తీసుకురమ్మనేసి చెప్పాను. తీసుకొస్తారులేండి, చిన్న చిన్నవే కదా. ఒకవేళ వాళ్ళు ఏమైనా మర్చిపోయినా కానీ నేను మళ్ళీ ఫోన్ అయితే చేస్తాను. ఏం తీసుకొస్తారు ఏంటిదో చూద్దాం. మరి అన్నీ తెచ్చారా?
చికెన్
కొత్తిమీర దొరకలేదా?
కొత్తిమీర
పడేసింది. కొత్తిమీర టమాటాలు తీసుకురాలేదు.
లేకుండా.
ఈ గాలిస్తావమ్మా తర్వాత
కాదు.
నాన్నే
గాలిస్తే నాకు నానబెట్టుకోవచ్చు.
అంతలో ఒక టీ పెట్టు. ఫ్రిడ్జ్లో టమాటాలు కూడా తీయాలి.
రాగి ముద్ద చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ మనకి పులుసు పులుసుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేసేసాను. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ ఉడికితే మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు నేను స్టోర్ బియ్యంతో రాగి ముద్ద చేస్తున్నాను. అందుకోసం అనేసి ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే బియ్యాన్ని నానబెట్టేసాను ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు రైస్లోకి వాటర్ కొద్దిగా నార్మల్గా మనం కుక్ చేసుకునే దానికన్నా కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే అన్నం మనం ఉడికించుకోవాలి. Clean lunch clean rice అయితే మనకి బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. దాంట్లోకి 2 గ్లాసులు వచ్చేసి రాగి పిండి. పిండి వేసేసిన తర్వాత కదుపుకోకుండా ఇలాగా మూత పెట్టేసి జస్ట్ ఒక 2 మినిట్స్ కుక్ చేసేస్తే మనకి పిండి కూడా కుక్ అయిపోయింది. తర్వాత ఒకసారి కలిపేస్తాం.
నేను ఏదో.
పిండి అంతా కలిసేటట్టు ఇలాగ అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకొని కొద్దిగా వాటర్ చల్లేస్తా. ఇప్పుడు
చెయ్యి అంటే ఎంత రావాల్సింది బొప్పు కట్టిందా అన్నం పెట్టకున్నా కూడా నిన్ను అన్నం తినేది కూడా గమనించలేదు నేను, నువ్వు చెప్పేదాకా కూడా.
కొద్దిగా నీళ్ళు పోసేసి ఇలాగ ఒక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టేస్తా. ఇలాగా ఒక 2 మినిట్స్ పెట్టేసాము అంటే ఈ నీరంతా పోయిద్ది అనమాట. అప్పుడు మనకి రాగి ముద్ద అయితే రెడీ అయిపోయిద్ది. రాగి ముద్ద హెల్త్కి మంచిది తెలుసా. ఇగో Sunday special ragi mudda chicken curry మాది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. వారానికి ఒకసారి అయినా కానీ ఏదో ఒక స్పెషల్ చేసుకుంటూ ఉండాలి కదా. ఈరోజు మా స్పెషల్ అయితే ఇదే.